ఇటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు తెలంగాణలో.
పర్సెంట్ నేను అంటున్నా, మీరు నేను అదే మీదంతా అరణ్య రోదనలాగా ఉంది తప్పితే మీ సొంత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి
నేను అదే చెప్తున్నా, మా తెలంగాణ ప్రభుత్వం మీద మీద కొట్లాడుతున్నాం. అయితే ఏమైందంటే మా దగ్గర తెలంగాణ సోయి లేనటువంటి ఆంధ్ర ఆధిపత్యానికి తల ఒగ్గి బాంచనగిరి చేస్తున్నటువంటి నాయకత్వం ఉన్నది కాబట్టి ఇది అయింది.
ఏ
బరాబర్ ఇది ఇప్పుడు మీరు మాట్లాడేది నా తెలంగాణ ప్రజలు మొత్తం వింటారు. రేపు ఇటువంటి వాళ్లకు రాజకీయంగా ఏదైతే ఆడ విగ్రహం పెట్టి ఇక్కడ వాళ్ళకన్నా ముందు పెట్టి మా గుండెల మీద గడ్డపార పెట్టి అయితే రేవంత్ రెడ్డి అండ్ ఆంధ్ర పాలకుల చేతులల్లో ఇంకా బందీలైనటువంటి తెలంగాణ నాయకులు గుద్దిన్రో, గడ్డపార పెట్టి గుద్దిన్రో, ఇది తెలంగాణ సమాజం చూస్తున్నది. రేపు రాజకీయంగా ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పి నిజంగా కూడా తెలంగాణ ఆత్మను ఆవిష్కరించేటువంటి వ్యక్తులు ప్రభుత్వాలలో ఉండేది ఉంటే ఇవాళ ఈ గోస మాకు ఉండదు. మీరు అన్న అరణ్యరోధనం ఇవాళ ఉండదు. వాస్తవం అరణ్యరోధం. ఇదే ముఖ్యమంత్రి గత గత ముఖ్యమంత్రి కట్టినటువంటి అమరజ్యోతి అక్కడికి పోయి ఈడ యాళ్ళాడుతున్నాయి ఆత్మలు, యాళ్ళాడుతున్నాయి సలాకాలకి ఆత్మలు యాళ్ళాడుతున్నాయి, దీని ఆవిష్కరణ చేయలే, ఒక్క బొమ్మ కూడా లేదని చెప్పి చెప్పిన ఆయనే నిజంగా కూడా నేను వచ్చినాక ఏమైనా చేస్తారు కావచ్చు అనుకున్నాము. రెండేళ్ల తర్వాత నేను మొన్న ఆయన విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంటే మీరేమన్నా పండుగ చేసుకుంటున్నారు, కానీ అమరులది అమరజ్యోతి ఆవిష్కరణ జరగాలని ఒక్క ఫోటో కూడా వాళ్ళది లేదు. తాళాలు పెట్టి బల్లులు గుడ్లు పెడుతున్నాయి, గబ్బిలాలు తిరుగుతున్నాయి, ఇంట్లో తొండలు వారుతున్నాయి ఇంట్లో మొత్తము. ఇటువంటి నాలుగు రోజులు అయితే విష సర్పాలు వచ్చి అక్కడ సంసారాలు చేస్తాయని చెప్పి చెప్తున్నా చెప్పిన నేను రెండు రెండేళ్ల తర్వాత కూడా ఈ గోస ఉన్నదని చెప్పి జనానికి చెప్పినాం. ఆడనేమో పండుగ చేసుకుంటుర్రు, కానీ అమరులో అమర జ్యోతి దగ్గర ఇది అవమానం జరుగుతున్నది. దాని ముందు నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినావు, అప్పుడు కూడా ప్రొటెస్ట్ చేసినాం. తెలంగాణ తల్లి చేతుల బతుకమ్మ తీసినాడు కూడా ప్రొటెస్ట్ చేసినాం. ఇది కొత్త కాదు నాగేంద్ర గారు. సో ఇది జరుగుతున్నది కదా, ఈ అవమానాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి ఎందుకంటే ఎస్ బాధ్యత తెలంగాణ ఓటర్ల బాధ్యతనే. ఇటువంటి తెలంగాణ వ్యతిరేక శక్తులను తెలంగాణ ఉద్యమంలో తుపాకీ పట్టి ఉద్యమకారులను గెదిమినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయితే ఇగో గిట్లనే ఉంటుందని సోయికి వచ్చిండ్రు. ఇప్పుడు జనానికి అర్థమవుతుంది నిజంగానే తెలంగాణ వాదుల చేతులలో నా తెలంగాణ లేదని తెలంగాణ జనానికి అర్థమవుతుంది. అందుకనే ఈ అవమానాలు మాకు జరుగుతున్నాయి. ఇలా మీ ముంగట కూర్చొని కూడా నేను ఇట్లా మాట్లాడాల్సిన పరిస్థితి, అరణ్య రోదనం అనే పదాలు కూడా వినుడు కూడా ఇది తెలంగాణకు అవమానము. ఎందుకంటే అది మాదే మాదే తప్పు, మాదే తెలంగాణ ప్రజల మా తెలంగాణ ప్రజలే తప్పు, తెలంగాణ ప్రజల తప్పు.
కాదు సార్, నేను మీరు నేను కాదు కాదు ఒక్క మాట.
అది ఓట్లు లంగలకేసిండ్రు.
ఇప్పుడు మీరు కాదు, మీరు చదువు మీరు చదువుకున్న వ్యక్తి, నేను చదువుకున్న వ్యక్తిని, సాహిత్యం తెలిసిన వాళ్ళం, సంగీతం తెలిసిన వాళ్ళం, కళా సంస్కృతి వికాసం అన్ని అవగాహన ఉన్న వాళ్ళం. నారాయణ రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బైలో జ్ఞానపీఠ అవార్డు విశ్వనాథ సత్యనారాయణ గారికి వస్తే, మళ్ళీ మొన్నటి వరకు జ్ఞానపీఠ అనేది మనం తెలంగాణ ఆంధ్ర అన్నది ఒక్కసారి పక్కన పెట్టేస్తే జాతీయ స్థాయిలో తెలుగు వాళ్ళంటే వెర్రి వెధవల కింద లెక్క. వాళ్ళకి వెర్రి వెధవలు, వీళ్ళకి ఏమీ ఇవ్వక్కలేదు. సావిత్రి గారికి పద్మశ్రీ లేదు, ఎస్వి రంగారావు గారికి పద్మశ్రీ లేదు, పైడి జయరాజు గారికి ఏ రకమైన గొప్ప దాదాపాలకే ఒకటి వచ్చింది ఆయనకంతే. ఇంకా అంతకన్నా పెద్దవి రావాల్సిన మహానుభావుడు పైడి జయరాజు గారు ఏమి రాలేదు. ఇక్కడ తెలుగు వాళ్ళు అంటే వాళ్ళు పిచ్చి వెధవలు, వీళ్ళని జాతీయ స్థాయిలో వాళ్ళ నమ్మకం. అలాంటి చోట కూడా నారాయణ రెడ్డి గారు రెండో జ్ఞానపీఠ అవార్డు తెలుగు వాళ్ళకు వచ్చింది నారాయణ రెడ్డి గారికి ఒక్కరికి మాత్రమే. రవీంద్ర భారతి ఎందుకండి?
నాకు
నారాయణ రెడ్డి రాజనారాయణ రెడ్డి హాల్ లాగా నారాయణ డాక్టర్ సినారే భారత్ అని ఎందుకు మార్చలేదు మీరు?
ఇప్పుడు చర్చ, నేను ముఖ్యమంత్రిని కాదండి, నేను ముఖ్యమంత్రి కాదు, నేను ముఖ్య కొట్లాడుతున్నాం.
మీరు ముఖ్యమంత్రి ఇప్పుడు మాత్రం మీరు ముఖ్యమంత్రి కాదు.
అరే అమ్మా ఇవాళ మాట్లాడుతున్నాం కదా పేర్ల గురించి, ఇవాళ వాళ్ళకన్నా ముందు ఇప్పుడు ఎక్కడిదండి?
ఇప్పుడు ఇప్పుడా
అయ్యో మీరు అందుకనే మీరు ఏమంటుండ్రు, పదేళ్లల్లా పదేళ్లల్లా మేము కొట్లాడిన సంగతి మీకు చెప్తున్నాము.
కాదు, నేను నేను అంటున్నమాట మీరు అర్థం
ఇప్పుడు మీరు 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 ఇట్లా మాట్లాడుతున్నారు కదా నాగేందర్ గారు, నాగేందర్ గారు నా నేను చెప్పినాక మీరు చెప్పండి.
పదేళ్ళు సార్, పదేళ్ళు కాదు సార్, నన్ను పదేళ్ళు కాదు సార్, నేను ఒక్క మాట నేను ఒక్క మాట చెప్తున్నా సార్, వినాలి, మీరు వినాలి.
నేను ఒక మాట నేను ఒక మాట చెప్ ఎస్ నేను నేను ఒక మాట చెప్పినాక మీరు చెప్పండి.
మీరు రోజు మీరు రోజు మాట్లాడుతున్నారు, చెప్పండి.
మీరు ఇవాళ మొత్తం గొంతు చించుకొని మీరు కూడా అడుగుతున్నారు కదా నాగేందర్ గారు, ఇవాళ నన్ను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం కాడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, తెల్లాపూర్లో గద్దరన్న గౌరవిద్దామా లేదా?
అవును sir, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అచ్చలు, అసలు డౌటే లేదు.
పక్కా కదా, అంతే కదా. ఆయన కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి, డౌటే లేదు కదా,
విశ్వ విశ్వవిఖ్యాత యుద్ధ నౌక గద్దర్.
యుద్ధ నౌకనే కదా, అంతే కదా, గద్దరన్ననే కదా.
ఆ
ఇదే గద్దరన్న విగ్రహము తెల్లాపూర్లో పెట్టేటందుకని ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఆ అక్కడ మా సత్తయ్య గారు, ఆయన కొడుకు భరత్ కావచ్చు, ఈవెన్ మా పసునూరు రవి ఇటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరి ప్రయత్నం, కంచాయిలే గారు, పాశం యాదగిరి గారు, నేను కూడా పోయిన ఆ దీక్షకు మూడు రోజులు అక్కడ కూర్చుంటే కొట్లాడితే ప్రభుత్వంతో కొట్లాడినాడు. ఎందుకు నాగేందర్ గారు ఒక ఇంటర్వ్యూ మాతో ఎందుకు ఇంటర్వ్యూ చేయలేదు? ఎవరు ఏ ఆంధ్ర సినిమాకి సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా ఎందుకు మాట్లాడలేదు? ఇలా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం గురించే అక్కడ ధర్నాలు జరగలే, ఏం జరగలే, సాఫీగా జర వినండి వినండి నాగేందర్ గారు, మీరు ఇంటర్వ్యూ చేసిండ్రా?
మీరు ఒక్క మాట ఆగాలి, మీరు ఒక్కడే, నేను కంటిన్యూ నేను మిమ్మల్ని కంటి సార్ సార్ మిమ్మల్ని నేను విత్ ఆల్ మీరు విత్ ఆల్ కాదు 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 మీరు వినండి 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 సార్ వినండి.
మీరు మమ్మల్ని ఇంటర్వ్యూ చేసిండ్రా? ఇవాళ మాట్లాడుతున్నారు, ఇవాళ తెలుగు జాతి తెలుగు అని మాట్లాడుతున్నారు కదా, మరి గద్దరన్న విగ్రహం నాడు మీరు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు తెలుగు సినిమా ఎందుకు బయటికి రాలేదు?
మీ మీరు ఈ రోజున ఒక్క మాట చెప్తున్నా సార్, తెలుగు సినిమా పరిశ్రమలో గద్దరన్న అన్నకున్న స్థానం మీకు ఎంత తెలుసో నాకు తెలియదు. ఒరే రిక్షా సినిమాలో ఒక నూతన గాయకుడి చేత నీ పాదం మీద పుట్టుమచ్చనే పాటని ఇంకో గాయకుడు పాడితే ఆర్ నారాయణమూర్తి గారు అడ్డంగా దాసనాండారు మీద తగువులాడి కొట్లాడి అరిచి కేకలు పెట్టి నాకు గద్దరన్నే పాడాలి అని పాడించుకున్నాడు గద్దర్ గారు.
పుట్టుమచ్చనై చెల్లెమ్మ తో బుట్టు రుణం తీర్చుకుంటూనే
గద్దర్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అనుబంధం మీకు తెలుసుగా. నాకు ఎప్పుడైనా డబ్బులు లేకపోతే జేబులో చేయి పెట్టి లాక్కుంటాను రబాయి, నూక్కుతాను రబాయి పవన్ కళ్యాణ్ జేబులోంచి అని. గద్దరన్నని ప్రేమించి అభిమానించి ఆరాధించి నెత్తి మీద పెట్టుకోనోడే తెలుగు సినిమా పరిశ్రమలో లేడు. మా అందరికీ చాలా ఇష్టం గద్దర్.
లేడు కదా, లేడు కదా, వాస్తవమే కదా.
ఎస్,
కానీ కానీ ఎప్పుడు ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడే అది చూపించాల్సిన అవసరం ఉంటది. అది గద్దరన్న చనిపోయిన తర్వాత ఆయన విగ్రహం గురించి, ఇప్పుడు ఇక్కడ విగ్రహం అంశం వచ్చింది కదా, ఇదే బాలసుబ్రహ్మణ్యం విగ్రహం గురించి అందరూ మాట్లాడుతున్నారు కదా, మరి గద్దరన్న గద్దరన్న విగ్రహం పర్మిషన్ గురించి మూడు రోజులు పిచ్చోళ్ళు లెక్క వాళ్ళ దీక్షలు చేసుకుంటూ మేము అందరం తిరుగుతుంటే ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నా. అదే పవన్ కళ్యాణ్ ఎందుకు రాలే అక్కడికి? ఎందుకు రాలే?
మీరు
ఎందుకు మీ సిన్ మీరు చెప్తున్నటువంటి వాళ్ళందరి పేర్లు కూడా ఎందుకు అక్కడ రాలే అంటున్నా. అక్కడనే వివక్ష ఉందని చెప్తున్నా నేను. ఆడనే మీరు బతికున్నప్పుడు అరే మరి కాదు తప్పు మాట అయితే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు కదా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం దగ్గరకు వచ్చినప్పుడేమో అందరు మాట్లాడుతున్నారు, మేమేం వ్యతిరేకంగా మాట్లాడకున్నా, కానీ ఏదో అది మొత్తం ప్రపంచానికి ఇలా హైదరాబాద్ కొట్టుకోపోతున్నట్టుగా మాట్లాడుతున్నారు కదా.
వివక్ష అన్న మాట తప్పు మాట సార్, తప్పు మాట. నే నేను మా కానీ నేను ఇప్పుడు మాట్లాడిన దానిలో ఇక కాదు సార్, కాదు ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఇందాక నుంచి వింటున్నారు.
మరి గద్దరన్న గద్దరన్న దానికి గద్దరన్న దానికి ఎందుకు రాలేదు? మీరు అందరు ఎందుకు మాట్లాడలేదు?
నేను ఏమన్నా గద్దరన్న విగ్రహం ఉండాలి, నారాయణ రెడ్డి గారు అయితే మీరు
నేనే అప్పుడు ఎందుకు రాలేదు? ఇవాళ ఈ విగ్రహంకు ఎట్లయితే యూనిటీగా వచ్చి మాట్లాడుతున్నారు, నేను నాగేందర్ గారు మీకు కూడా మీరు నలభై ఏళ్ళ నుంచి ఫీల్డ్ లో ఉన్నారనేది మీ ఇంట్రొడక్షన్, ఓకే అంతేనా?
యూనిటీగా ఎవరు మా
మీకు అంతా ఉన్నది, మీకు అందరితో సాహిత్యకారులతో మీకు పరిచయాలు ఉన్నాయి, మీ సినిమా సంఘ రంగంలో మీకు పరిచయాలు నాకు లేవు ఎక్కువ, ఓకే
సినిమా రంగమే కాదు, నాకు సామాజిక రంగంలో కూడా అన్ని అన్ని అనుబంధాలు గద్దరన్న కానీ.
ఉన్నది కదా. నాగేందర్ గారు నాగేందర్ గారు మీరు జర్నలిజం దాంట్లో ఉన్నారు కదా, మీరు దాని మీద ఒక ఆర్టికల్ రాసిండ్రా, ఎవరిదైనా ఒక ఇంటర్వ్యూ తీసిండ్రా హిట్ టీవీలో మాకు చూపియండి.
అవును
ఆ సమస్య మీద మూడు రోజులు కొట్లాడుతుంటే తెల్లాపూర్ గద్దర్ అన్నది మీరు ఎట్లా ఇయ్యరని ఒక తోటి తెలుగు ప్రజా యుద్ధ నౌక విగ్రహం పెడతా అంటే మీరన్న వ్యక్తిగతంగా వచ్చిండ్రా? నేను ఏ సినిమాలో ఎవరు రారే, మీరు కూడా రాలే అని చెప్తున్నా. మీరు చెప్పిండ్రా?
అవునా, నేను రాలేదు కాదు సార్, నేను రా కాదు కాదు వినండి, నేను ఇప్పుడు నేను ఇప్పుడు కూడా నేను ఇప్పుడు కూడా మీరు అన్నది కరెక్ట్.
మీరు ఒక ఆర్టికల్ రాసిండ్రా? అగో ఇక్కడనే తెలిపోతుంది. అందుకే నేను చెప్పేది, నేను అందుకే చెప్పేది వివక్ష అనేది ఇందుకే చెప్తున్నా.
బాలు గారి విగ్రహం కన్నా ముందు ఆ విగ్రహాలు ఉండుంటే ఈ రోజున బాలు గారి విగ్రహానికి ఈ అవమానం ఈ రోజున జరిగి ఉండేది కాదు. మొట్టమొదటి అవి జరిగి ఉంటే. కానీ పదకొండే కాదు పదకొండేళ్ల కాలం మీకు సరిపోలేదు.
మరి జరగాలనే కదా కొట్లేది, కొట్లాడేది లేదండి. మనిషి మనిషి బతుకున్నప్పుడే జరగలే కదా.
కాదు కాదు పదకొండే
అదే మా తెలంగాణ ప్రజలు సిగ్గు తెచ్చుకోవాలి ఇటువంటి మాటలు ఇప్పుడు వింటున్నారు కదా.
పదకొండేళ్ళు సరిపోలేదు మీకు.
పదకొండేళ్ళు సరిపోయి ఎస్ మా మాకు మా మా చైతన్యము ఎక్కడో సంకనాకిపోయి ఇటువంటి దుర్మార్గులను మా మైబాదుల తుపాకీ పెట్టి కొట్టిన వాళ్ళను కూడా, ఆ తుపాకీ పెట్టి కాల్చిన వాళ్ళను కూడా ఎమ్మెల్యేలు చేసి మంత్రులు చేసేటువంటి మా మా దగ్గర అంత తలకాయ ఉన్నటువంటి జనాలు మా దగ్గర అంత చైతన్యం ఉంది.
అక్కడ అక్కడ ఏమండి, అక్కడ అక్కడ కూడా తక్కువ, అక్కడ కూడా తక్కువ వాళ్ళు ఏం లేరు.
ఏం చేస్తాం విన్నారా? మా వాళ్ళు అరే మా జనం గురించి చెప్తున్నా, మా మేము అట్లా అట్లా ఉన్నాం, మేము ఏం చేస్తాం ఇప్పుడు రేపు వస్తుంది ఇదంతా.
వినండి, అక్కడ అక్కడ జరిగిన అక్కడ జరిగిన అన్యాయం చెప్తున్నా. సాలూరు రాజేశ్వర గారు పేరు విన్నారు కదా, సంగీత దర్శకుడు ఎస్ రాజేశ్వర గారు, మన కోటి గారి ఫాదరు. ఆయనది వైజాగ్ సీషోర్లో ఎస్ రాజేశ్వర గారు విగ్రహం పెట్టాలని చెప్పి కోటి గారు దాదాపు ఏడే ఏడెనిమిది ఏళ్లగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. బాలు గారి విగ్రహం విజయవాడ జంక్షన్ లో ఉన్న విగ్రహాన్ని పగలగొట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు రోడ్డు అవతలు తీసుకెళ్లి తోసి పారేశారు. ఇంకా మీరు బెటరు, మీకు రెండు చేతులెత్తి దండం పెట్టాలి మీ సంస్కారానికి, మీ సంస్కృతి ఆ అవగాహనకి. మీకు రెండు చేతులు తెలంగాణ బిడ్డలందరికీ కూడా చేతులెత్తి పాదాభివందనం చేయాలి. మీరు అలాంటి పనులు చేయలే. అక్కడైతే
కానీ మరి మా మా మీద ఎందుకు తిడుతున్నారండి?
ఎవరు నేను ఎవడో తిట్టిన నేను ఎవడో తిట్టినవాడు నేను ఎవడో తిట్టిన వాడితో నాకు సంబంధం లేదు సార్.
మమ్మల్ని పట్టుకొని ఎందుకు తిడుతున్నారు తిట్టేటోళ్ళు? చెప్పండి, మీరు ఖాళీమని చెప్పండి. మీ ఎందుకు మొన్న కూడా మొన్న మొన్న ఆయన కూడా దిష్టి బొమ్మ అని చెప్పి మాట్లాడుతున్నారు.
నేను ఎదురుగుండా కూర్చుని చెప్తున్నా.
మా దగ్గర కూడా తాడి చెట్లు మొత్తము పురుగు వచ్చి రోగం వచ్చి తాడి చెట్లు మొత్తం పోయినాయి. నేను అన్నావా ఆంధ్రలో ఊకే వీళ్ళు తాగుబోతు తాగుబోతని మాట్లాడితే మా తాళ్ళు పోయినాయని చెప్పాను అన్నావా? ఆ పెద్ద మనిషి పట్ల మాట్లాడదు కదా.
ఆయన అన్న మా ఆయన అన్న మాట, పవన్ కళ్యాణ్ గారు అన్న మాట మనం దిస్
నేను ఏమన్నా అంటే మీరు వాళ్ళ వాళ్ళతో చెప్పియండి, అటువంటి వాళ్ళతో చెప్పి అరే మీరు ఇట్లా దుర్భాషలు ఆడొద్దని.
ఆయన దుర్భాషలు కాదు కాదు సార్, అందరు నేను అదే అంటున్నానండి.
అందరు హైదరాబాద్లోనే ఉంటారు, వాళ్ళ ఠికానాలు హైదరాబాద్లోనే ఉంటాయి, భార్యలు హైదరాబాద్లోనే ఉంటారు, సంసారాలు ఇక్కడనే చేస్తారు, మళ్ళా మా మీద ఏడుస్తారు.
ఇక్కడ ఏమై కాదు, మా మాట వరుస కన్నా మాటని ఆయన రాజకీయ నాయకులు కావాలా?
ఇది ఎక్కడ పద్ధతి అండి. ఓకే పక్కకు పెడదాం, ఓకే పక్కకు పెడదాం. ఇవాళ ఇవాళ బాలు విగ్రహం గురించి జరుగుతున్న చర్చలో అమ్మనాభూతులు తిడుతున్నటువంటి వాళ్లకు మరి సంస్కారం ఉన్నటువంటి అక్కడోళ్ళు ఇప్పుడు మీరే చెప్పిర్రు బాల బాలసుబ్రహ్మణ్యం విగ్రహం అక్కడ పలగొట్టిరు వైఎస్ఆర్సీపీ వాళ్ళని.
అవును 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 పలుగుట్టారు
అది ఎవరు పలగొట్టిరో పలగొట్టిరు కథం కదా, కొట్టిరు కదా. ఎస్, ఇలా తెలంగాణలో సంస్కారవంతులు అని చెప్పి మీరు సర్టిఫికేట్ ఇస్తూ కరెక్టే.
Hundred percent.
ఇక్కడ ఇప్పుడు దుర్భాషలాడుతున్నటువంటి నాయకులకు ఒక ప్రకటన ఇయ్యండి, ఇట్లా మాట్లాడదు తెలంగాణ వాళ్ళ మీద, ఒక తాటి మనుషుల మీద మాట్లాడొద్దని మీ మీ గురించి కానీ నేను చెప్పేది.
అసలు నేను మా నేను మాట్లాడు నేను నేను ఇప్పుడే నేను డై
మీకు మీకు పరిచయాలు ఉన్నాయి కదా, మీ సినిమా ఇండస్ట్రీ మొత్తం పోయి చెప్పండి, చిరంజీవికి చెప్పండి, మీ నాగార్జునకు చెప్పండి, సోయినోళ్ళకి అందరికీ చెప్పండి, స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పండి, అట్లా మాట్లాడకని చెప్ప చెప్పండి. ఎవడన్నా మాట్లాడితే మీరు వాళ్ళు పోయి వాళ్ళు పోయి యాక్షన్ తీసుకుంటారో పెట్టండి.
వాళ్ళు మాట్లాడారా? చిరంజీవి గారు మాట్లాడారా?
మాట్లాడదని చెప్పమని చెప్తున్నా నేను. మాట్లాడ మౌనం కుమ్మక్కు, మౌనంగా ఉండొద్దు.
మాట్లాడ
అట్లా మాట్లాడుతున్నాడు మౌనం కుమ్మక్కు ద్రోహం.
నేను కాదు, మౌనం కాదు సార్ ఇక్కడ.
వాళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారు అంటే తిట్టడం తిట్టని అని తెలంగాణలో ఏది పడుతుంది అంటే మేము పడతామా?
అసలు వినండి వినండి ఒక్క మా ఒక్క ఒక్క కాదు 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 అలా మీరు ప్రతిదాన్ని మీరు విపరీత విపరీత అర్థాలు తీయకూడదా సార్?
మరి ఎట్లా అండి, మీరు ఎట్లా అండి? నేను విపరీతం కాదు అంటే మీరు మౌనం మౌనంగా ఉన్నారా లేదా? మౌనం ఎందుకున్నారు?
మౌనంగా కాదు బాలు కాదు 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 సార్, ఎక్కడైనా చిరంజీవి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారా?
అందుకే క్వశ్చన్, మౌనం ఉండొద్దు. ఇలా బాలసుబ్రహ్మణ్యం గురించి అందరు మాట్లాడుతున్నప్పుడు
బాలు గారి విగ్రహాన్ని తీయడానికి వీల్లేదని మాట్లాడుతున్న వాళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళు చాలా పొరపాటు చేస్తున్నారు.
కానీ దుర్భ